చెన్నూరు నియోజకవర్గం, మందమర్రి మండల్, వెంకటాపూర్ గుడిపెల్లి. నా పేరు వేల్పుల సాగర్. వర్షాకాలం వచ్చిందంటే చాలా ఇబ్బందికరంగా మారుతుంది మాకు. ఈ దొమ్మరి వాగు చేయబట్టి బాగా ఇబ్బంది అంటే ఇబ్బంది. ప్రతిసారి తెగిపోతుంది. తెగిపోయిన వెంటనే కథం ఇటు రాకపోకలు నిలిపివేయడం జరుగుతుంది. లేమూరు శివారు కింద 1200 ఎకరాలు ఉన్నాయి. మా గ్రామమే కాకుండా పొన్నారం, ఆదిల్పేట, చిర్రకుంట వారికి కూడా ఇక్కడ పొలాలు ఉన్నాయి. ఈ పొలాలకు నాటేద్దామన్నా, మందు బత్తాలు తీసుకోవాలన్నా, ట్రాక్టర్లు పోవాలన్నా, నాటేసే మనుషులు పోవాలన్నా చాలా ఇబ్బందికరంగా ఉన్నది. దయచేసి అధికారులు స్పందించి ఇది తాత్కాలిక మరమ్మతులన్నా చేయిస్తే మేము రాకపోకలకు కొంచెం మంచిగా ఉంటుందని మేము కోరుకుంటున్నాం. ఫ్యూచర్లో మీరు ఇక ఎప్పుడు సమయం ఉంటుందో అది ఏ ఫండ్స్ వస్తాయో ఆ బ్రిడ్జి లేపించారు. కానీ తాత్కాలిక మరమ్మతుల కోసం మేము అడుగుతున్నాం. దయచేసి స్పందించి అధికారులు ఈ తాత్కాలిక మరమ్మతులు చేపిస్తే మేము కొంచెం పొలాలకు వెళ్ళి వస్తాం. బాగా ఇబ్బందికరంగా ఉన్నది సార్. దయచేసి స్పందించి అధికారులు ఇది నెంబట చేయించాలని కోరుకుంటున్నాను.
మందమర్రి మండల్, ఆదిపేట గ్రామం. మాకు ఈ నేమూరి శివారులో మాకు పొలం ఉంది కాబట్టి మాకు ఈ రాకపోకలకు కష్టమవుతుంది. కాబట్టి నా పేరు పాగిడి మల్లయ్య, మా ఆదిపేట గ్రామం. ఈ యొక్క తాత్కాలిక మరమ్మతులన్న చేయించితే మాకు బాగుంటుందని అధికారులకు, మరి మా యొక్క నియోజకవర్గం ఉన్నటువంటి అధికారులకు అందరికీ, అదే రీతిగా మా గ్రామానికి రాకపోకలకు సహకరిస్తారని మా పక్షాన మీకు విజ్ఞాపన చేస్తున్నాం. మరి కాబట్టి మీరు తొందరగా చేస్తే మాకు ఈ కష్టాలు తీరుతాయని. మా కష్టాలు చూసేవారు ఎవరు లేరు. ఇక్కడికి వచ్చి మేమే కష్టపడుతున్నాం కానీ మరి మా యొక్క అధికారులు కానీ లేకుంటే ఎవరు కానీ రావడం లేదు. కాబట్టి ఈ యొక్క మనవి ఆలకించి వచ్చి ఈ యొక్క తాత్కాలిక మరమ్మతులు చేసి దీనికి మంచి మంచి బ్రిడ్జ్ కూడా తర్వాత వేయాలని మరి కోరుకుంటున్నాం. మరి మాకు ఈ కష్టాన్ని మీరు గుర్తిస్తారని ఆశిస్తున్నాం.